హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my latest update. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో సో వారందరికీ అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకురావటం జరిగింది. మనకు ఆగస్టు రెండవ తారీఖున ఇరవై విడత పీఎం కిసాన్ నిధులు విడుదల చేశారు. సో ఎవరైతే రైతులు అర్హత కలిగి ఉన్నారో, ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉన్నారో, ఇంకా బ్యాంక్ అకౌంట్కు ఎంపీసీఐ లింకు చేసుకుని ఉంటారో సో వాళ్ళందరికీ కూడా అలాంటి వాళ్ళందరికీ డబ్బులు జమ కావటం అయితే జరిగింది. అలాగే చాలామంది రైతులు ఎవరైతే అర్హత కలిగి ఉండి కూడా వాళ్ళకు డబ్బులు పడలేదో అని చెప్పి ఆందోళన పడుతున్నారు కదా, వాళ్ళందరికీ కూడా మరొక శుభవార్త అయితే తీసుకురావటం అయితే జరిగిందండి. సో మనకు ఇరవై ఒకటవ విడత నిధులు ఈ తేదీన విడుదల చేస్తాము అని అయితే చెప్పడం జరిగింది. ఏ రైతులకు మాత్రం విడుదల చేస్తారో అని చెప్తూ ఈ యొక్క అర్హతలు కలిగి ఉండాలి అని చెప్పి ఏ తేదీ నుంచి మనకు ఇరవై ఒకటవ విడత పీఎం కిసాన్ నిధులు విడుదల చేస్తున్నారు. సో ఏ రైతుల ఖాతాలోకి ఇవన్నీ పూర్తి చేసుకొని ఉండాలి, ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో అంతకంటే ముందుగా మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్, ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న లైక్ బటన్ని క్లిక్ చేసి ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటమే కాకుండా ఆల్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల ఇలాంటి అప్డేట్స్ ఫర్దర్గా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వాళ్ళందరికీ మన నరేంద్ర మోడీ గారు అయితే అద్దరిపోయే శుభవార్తనైతే తీసుకురావటం జరిగిందండి. సో మనకు వచ్చేసి ఇరవై ఒకటవ విడత పీఎం కిసాన్ నిధులు డేట్ ఫిక్స్ చేశారు. ఈ తేదీన విడుదల చేస్తాము అని అయితే తెలియచేశారు. ఏ తేదీన విడుదల చేస్తారు అనేది అనేది తెలుసుకునే ముందుగా ఎవరైతే రైతులు ఇరవై విడతకు నిధుల కోసం పడలేదు అని చెప్పి నిధులు ఆందోళన పడుతున్నారో సో వాళ్ళందరికీ కూడా శుభవార్త అనేది తీసుకురావటం జరిగింది. అది ఏంటి అనేది ఆల్రెడీ ఎప్పటి నుంచో అయితే అప్డేట్ అయితే తీసుకువచ్చారండి. ప్రతి రైతుకు కూడా ఈకేవైసీ చేసుకోవాలి, ఎంపీసీఐ లింకు చేసుకుని ఉండాలి, మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉండాలి అనేది మనకు పట్టాదారు పాస్బుక్కు ఆధార్ కార్డు లింక్ చేసుకొని ఉంటేనే ఆ రైతుల ఖాతాలోకి డబ్బులు పడతాయి అని అనేసి మనకు అప్డేట్ అయితే ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నారు. సో ఎప్పటి నుంచో కూడా ఈ అప్డేట్ అయితే తీసుకురావటం కూడా జరిగింది. మళ్ళీ కూడా అంటే ఇంకా కొంతమంది వచ్చేసి రైతులు ఈకేవైసీ పూర్తి చేసుకోకుండా అలాగే బ్యాంక్ అకౌంట్కు ఎంపీసీఐ లింకు చేసుకున్నటువంటి వారు ఉన్నారు. ఇంకా వచ్చేసి పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డు లింకు చేసుకోకుండా ఇలాంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు పడవు అని అయితే అర్హత కలిగి ఉంటేనే ఈ డబ్బులు అయితే పడతాయి అని చెప్పి అయితే ఆందోళన పడుతున్నారు. డబ్బులు పడని వాళ్ళంతా కూడా వాళ్ళందరికీ అయితే మరొక అప్డేట్ అయితే తీసుకురావటం అయితే జరిగిందండి. సో ఈ తేదీలోప మీకు ఈ యొక్క అప్డేట్ అనేది తీసుకురావటం అయితే జరిగింది.
ఈ టైంలోపు ఇవన్నీ సరి చేసుకుంటే మీకు ఈకేవైసీ చేసుకుని ఉండాలి, ఎంపీసీ లింకు చేసుకుని ఉండాలి, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉండాలి, అలాగే వాళ్ళ పట్టాదారు పాస్బుక్కి అయితే ఖచ్చితంగా ఆధార్ కార్డు లింకు చేసుకుని ఉండాలి. సో ఈ తేదీ లోపల లింకు చేసుకోవాలని తెలియజేస్తున్నారండి. సో ఇక ఏ తేదీ లోపు లింక్ చేసుకోవాలి అంటే ఈ నెల ఇరవై ఆరవ తేదీలోపు మీకైతే లింకు చేసుకుంటేనే మనకు ఈ యొక్క తొమ్మిదవ తేదీలోపు అయితే మనకు పెండింగ్ డబ్బులు అయితే జమ చేస్తాము అని అయితే తెలియజేస్తున్నారండి. సో ఎవరు కూడా ఆందోళన పడుతున్నారో సో వాళ్ళందరూ కూడా తప్పకుండా వాళ్ళందరికీ తెలియజేస్తున్నారు. నేను చెప్పినటువంటి ప్రాసెస్ అంతా కూడా ప్రతి ఒక్క రైతు కూడా చేసుకుని ఉంటేనే ఈ నెల డబ్బులు అయితే పడతాయి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో రైతులకైతే ఈ డబ్బులు రావు అని అయితే చెప్తున్నారు. అలాగే ఎప్పటి నుంచి ఇరవై ఒకటవ విడత ఈ ప్రాసెస్ ఖచ్చితంగా చేసుకుంటేనే ఈ డబ్బులు వస్తాయి. సో ఇప్పుడు వచ్చేసి ఇరవై ఒకటవ విడత పీఎం కిసాన్ నిధులు రిలీజ్ చేస్తాము అని అయితే చెప్పడం జరిగింది. సో మనకి ఇప్పటికే జూన్లో ఈ డబ్బులు ఇరవై విడత పీఎం కిసాన్ నిధులు, కాకపోతే కొన్ని కారణాల వల్ల ఇదైతే లేట్ అయితే అయింది. మనకు వచ్చేసి ఆగస్టులో ఈ డబ్బులు అయితే రిలీజ్ చేస్తాము అని అయితే, కావున మనకు వచ్చేసి త్వరలో ఇరవై ఒకటవ నిధులు వచ్చేసి డేట్ ఫిక్స్ చేసి మనకు అప్డేట్ అయితే తీసుకురావటం జరిగింది. ఇక ఏ తేదీన విడుదల చేస్తారు అంటే ఈ తేదీన వచ్చేసి పదవ తేదీన ఈ నెలలో పదవ తేదీ నుంచి పీఎం కిసాన్ నిధులు ఇరవై ఒకటవ విడత నిధులు తప్పనిసరిగా ప్రతి రైతు ఖాతాలోకి విడుదల చేస్తాము అని అయితే చెప్పడం జరిగింది. ప్రతి రైతు కూడా అంటే ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళందరికీ అయితే తప్పనిసరిగా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డు లింకు చేసుకుని ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి M P C, K Y C, Aadhaar card updated phone number అనేది లింక్ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్తున్నారు.